Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఫ్రెండ్స్, మరొక న్యూ కేటగిరీ విభాగం గిత్తలతో ఆ గిత్తల్ని మీకు పరిచయం చేస్తూ మేము ముందుకు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ గిత్తలు వచ్చేసరికండి ఇప్పుడు న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలండి. లెఫ్ట్ సైడ్ గిత్త అరవై మూడు అంగుళాలు, రైట్ సైడ్ గిత్త అరవై ఒక్క అంగుళం సైజు ఉందండి. ఫ్రెండ్స్, ఈ జతనైతే ఆ రైతు అమ్ముతానన్నాడండి. పూర్తి వివరాలు ఈ వీడియో మీరు చూడండి. ఫ్రెండ్స్, ఎన్ బయనపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా సంబంధించి ఈ గిత్తలండి. ఫ్రెండ్స్, ఈ రైతు అయితే ఈ గిత్తల్ని రెండు సంవత్సరాలన్నర కింద కొనుగోలు చేశాడండి. కొనుగోలు చేసిన తర్వాత అతను అతనుకున్న ఎనభై ఎకరాలు సొంత భూమి, ఆ సొంత భూమిలో వ్యవసాయం చేసుకుంటూ ఇప్పటి వరకు వచ్చాడండి. అయితే ఈ గిత్తలు కొనుగోలు చేసిన తర్వాత నాలుగు పళ్ళల్లో కొనుగోలు చేశాడండి. నాలుగు పళ్ళల్లో కొనుగోలు చేసి కొన్నాళ్ళు ఉన్న తర్వాత ఆరు పళ్ళల్లోకి వచ్చాయండి. ఆరు పళ్ళల్లో బండ పందెం మీద మోజుతో కొన్ని పందాలు అయితే పాల్గొన్నాడండి. పాల్గొన్న తర్వాత ఇంకా మనకి ఎట్లా వ్యవసాయం ఉంది కదా అని వ్యవసాయం అయితే చేశాడండి ఈ రైతు. వ్యవసాయం చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పటి వరకు వచ్చాడండి. చేసుకున్న తర్వాత ఈ రెండు సంవత్సరాలన్నరలో ఈ ఎద్దులు వచ్చిన వేళ ఆ రైతు రెండు సంవత్సరాలన్నరలో అక్షరాల రెండు కోట్ల రూపాయలు అయితే ఆ రైతు సంపాదించాడండి. మీరు అనొచ్చు, రెండు కోట్ల రూపాయలు సంపాదించిన ఎద్దులు మీరు అమ్మటానికి కారణం ఏందని అనొచ్చు. అయితే అండి, బండ పందెం మీద మోజుతో నా ఎద్దులు మంచి ఎద్దులు, ఎవరైనా న్యూ కేటగిరీ విభాగంలో దిగాలనుకున్న రైతులు, దిగబోతున్న రైతులు ఎవరన్నా ఈ ఎద్దులు కనుక నచ్చి వాళ్ళు తీసుకెళ్ళి బండ పందెంలో పాల్గొంటే ఫలానా జిల్లాల నర నర్సిరెడ్డి గారి ఎద్దులు అని చెప్పుకుంటారని ఆ రైతు ఆ ఒక కారణంతో ఈ ఎద్దుల్ని అమ్మటం జరుగుతుందండి. ఫ్రెండ్స్, మీరైతే రైతు ఫోన్ రైతు ఫోన్ నెంబరు నేను అడ్రస్సు కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతానండి. మీకు ఎవరికైనా న్యూ కేటగిరీ దిగవలసిన ఎద్దులు మీకు కావాలి అని అంటే డైరెక్ట్గా ఆ రైతుతోనే మీరు మాట్లాడుకోవచ్చండి. అడ్రస్ వచ్చేసరికండి, జిల్లెల్ల నర్సిరెడ్డి గారు, ఎన్ బయనపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాకు సంబంధించిన న్యూ కేటగిరీ గిత్తలు అండి. ఈ గిత్తలు ఆ రోజు కొంగలవీడులో లైవ్ ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు ఈ రైతు వచ్చి, రాజా ఇట్లా వీడియో చేయాలి రాజా అంటే సరే అని వెళ్ళి వీడియో అయితే చేశానండి. మీరు చూస్తారని ఆ పొలంలో అంతకు ముందు రోజు వర్షం పడిందండి. ఆ పొలంలోనే ఇప్పుడు టైర్ కట్టి మీకు చూపించాలని ఆ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ వీడియో పూర్తిగా చూసి ఎద్దులు కానీ ఎద్దులు కనుక మీకు నచ్చితే డైరెక్ట్గా మీరు రైతుతోనే మీరు మాట్లాడుకొని కొనుగోలు చేయొచ్చండి. ఈ జత అక్షరాల ఆ రైతు మాకు రేటు అయితే చెప్పాడండి. ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు అయితే ఈ జత ఆ రైతు చెప్పడం జరిగింది. మీలో ఎవరికైనా ఎద్దులు నచ్చి ఎద్దుల దగ్గరికి వెళ్ళి చూసుకొని ఎద్దులు నచ్చితే ఒక రూపాయి అటు ఇటు మీరు మాట్లాడుకోవచ్చండి.
ఫ్రెండ్స్, ఇవి ఈ న్యూ కేటగిరి గిత్తలు ఫ్రెండ్స్ ఈ న్యూ కేటగిరి గిత్తలు ఈ జత ఎలా ఉన్నాయో వీడియో చూసిన తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని నేను తెలుసుకుంటాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.